మిత్రులందరికీ నమస్కారం అండి. This is Hanumantharao. మనకు కనిపిస్తున్నటువంటి మొక్క మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చూసినట్టు అనిపిస్తుందా? దీని గురించి మీకు ఏమైనా తెలుసా? తెలియకపోతే రండి, దీనిలో చాలా ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవటానికి ఉన్నాయి. అవేమిటో ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఈ కనిపిస్తున్నటువంటి చెట్టుని జిల్లేడు చెట్టు అంటారు. ఈ జిల్లేడు చెట్టు పొదల్లోనూ తుప్పల్లోనూ రోడ్డుకి ఇరువైపులా పిచ్చి మొక్కలాగా మొలుస్తూ ఉంటాయి. దీన్ని చూస్తాం కానీ ఎవరు పట్టించుకోం. ఇంకొక విషయం ఏంటంటే ఇందుట్లో భూతాలు ఉంటాయని, పిశాచాలు ఉంటాయని భయపెడుతుంటారు. కొంతమంది అయితే ఈ జిల్లేడు పొదలు తాసుపాముల నివాసం ఉంటాయి కాబట్టి దగ్గరకు వెళ్ళొద్దని అంటారు. ఇందుట్లో నిజం ఎంత? ఈ నిజా నిజాలు మనం తెలుసుకుందాం. అసలు విషయానికి వస్తే జిల్లేడు ఆకులు కానీ, పూలు కానీ, వేర్లు కానీ అన్నీ ఉపయోగం ఉన్నాయి. జిల్లేడు ఆకులని వినాయకుడికి ఆంజనేయ స్వామికి ఇష్టమని పూజలో వాడుతూ ఉంటారు. ఇంకా జిల్లేడు ఆకుల్ని యజ్ఞం చేసేప్పుడు యజ్ఞంలో వాడతారు. అలా చేయటం వలన యజ్ఞం చేసిన వాళ్ళకే కాకుండా చుట్టుపక్కల వాతావరణం, పర్యావరణం కూడా చాలా మేలు జరుగుతుందని ఒక గట్టి నమ్మకం. ఇంకా రథసప్తమి రోజున జిల్లేడు ఆకును తలపై ఉంచుకుని స్నానం చేయటం వల్ల దానిలో ఉన్నటువంటి సుగుణాలన్నీ కూడా మన శరీరానికి అన్ని భాగాలకి అందుతాయని చెప్పి ఒక గట్టి నమ్మకం. ఇంకా వీటిలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఎర్ర జిల్లేడు, రెండోది తెల్ల జిల్లేడు. మన ప్రాంతంలో రెండే కనపడుతూ ఉంటాయి ఎక్కువగాను. ఈ తెల్ల జిల్లేడు అయితే ఇంకా శ్రేష్టమైనదని, ఒకవేళ మన దొడ్లో కనుక ఉన్నట్టయితే, అంటే మన ఇంటి ముందు కనుక ఉన్నట్టయితే ఇంటికి ఏ రకమైనటువంటి కీడు వాటిల్లదని, సిరి సంపదలు ప్రాప్తిస్తాయని చెప్పి ఒక నమ్మకం. ఇంకా వైద్యపరంగా చూసుకున్నట్టయితే జిల్లేడు ఆకుపైన ఆముదం రాసి నొప్పి ఉన్న చోట మనం కట్టినట్టయితే నొప్పి తగ్గిపోతుంది. వాపు ఉన్న చోట కట్టినట్టయితే వాపు తగ్గిపోతుంది. ఇంకా జిల్లేడు ఆకులు, జిల్లేడు పూలు, జిల్లేడు వేర్లు అన్నీ కూడా ఉపయోగమే. వీటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా విడివిడిగా ఎండబెట్టి చూర్ణం చేసుకుని నిల్వ చేసుకుంటే అనేక రకమైనటువంటి వ్యాధులకు మనం వాడుకోవచ్చు. కడుపులో ఉన్నటువంటి ప్రభ అల్సర్ల దగ్గర నుంచి మలబద్ధకం దగ్గర నుంచి రకరకాలైనటువంటి వ్యాధులకి ఈ చూర్ణం ఉపయోగపడుతుంది. ఇన్ని లాభాలు ఉన్నటువంటి ఈ జిల్లేడు చెట్టుని ఎందుకు దూరంగా పెడుతున్నాం మనం? జిల్లేడు అంటే ఎందుకన్నా భయపెట్టి దగ్గరకు వెళ్ళొద్దని ఎందుకు భయపెడుతున్నారు? అసలు దీని వెనుకున్నట్టు రహస్యం ఏమిటి అని తెలుసుకుంటే జిల్లేడు పాలు చాలా ప్రమాదకరమైనటువంటిది. ఈ జిల్లేడు పాలు కంట తగిలితే కంటి చూపు పోయే ప్రమాదం ఉంది. అలాగే దీని వేర్లు కానీ దీని ఆకులు కానీ మన ఔషధంలాగా లేక మందుల్లాగా వాడుకుందామని చెప్పి ప్రయత్నిస్తే ఈ మందులు వికటించి ప్రమాదం జరగవచ్చు. ఈ ఆకులు కానీ వేర్లు కానీ ఔషధాలుగా వాడుకోవాలనుకున్న వారు అనుభవం ఉన్న వాళ్ళ దగ్గర మాత్రమే వెళ్ళి నేను తెలుసుకుని వాడుకోవాలి. లేదా ఆయుర్వేదక నిపుణులు ఉంటారు, వాళ్ళ సలహా మేరకు మాత్రమే వాడాలి. అలా కాకుండా ఎవరంతట వాళ్ళు ప్రయత్నిస్తే ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ చెట్టు దగ్గరికి వెళ్ళకండి, ఇక్కడ పాములు ఉంటాయి, భూతాలు ఉంటాయి అని భయపెట్టడం జరిగింది. చూశారు కదా, ఇన్ని లాభాలు ఉన్నటువంటి జిల్లేడు చెట్టుని పిచ్చి మొక్క అని చెప్పి ఎవరు పట్టించుకోకుండా వదిలిపెట్టేస్తూ ఉంటాము. అనుభవజ్ఞులు ఎవరైనా ఉన్నట్టయితే వారి సంరక్షణలో ఈ మొక్కలను కనుక వాడుకున్నట్టయితే చాలా మేలు జరుగుతుంది.
ఈ వీడియో చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.
జై హింద్.